ఇప్పుడు రకరకాల పుస్తకాలు మన సొసైటీలో ఉన్నంత పుస్తకాలు ఎక్కడా ఉండవు, ఎందుకంటే అన్ని సొసైటీలని చదువుతుంటాం కాబట్టి. అసలు మనం అది ఎలా అంటే సార్ ఉన్నప్పుడు సార్ సూచించడం అనేవాళ్ళం, ఇప్పుడు ఎలాంటి చూస్ చేసుకొని చదివితే బాగుంటుంది దీంట్లో సార్ గైడెన్స్?
యా, ఇక్కడ మళ్ళీ అగైన్ that is Patriji అని చెప్పడంలో మామూలుగా మనం ఏ ఆర్గనైజేషన్కి వెళ్ళినా ఆ గురువు గారు రాసిన పుస్తకాలు ఉంటాయి, స్టాండర్డ్ బుక్స్, ఆ బుక్స్ చదవాలి.
Yes.
మరి పత్రిజీ కూడా స్టార్టింగ్లో తులసిదళం ఇచ్చారు, ఆ తర్వాత చిన్న చిన్న పుస్తకాలు ఎన్నో వచ్చాయి, కొన్నో కలిసి వచ్చాయి. సో పత్రిజీ విజ్డమ్ ఇవ్వడంతో పాటు ఆయన ఒక పక్క ఆయన పుస్తకాలు రాస్తూ ఆ పుస్తకాల పక్క ప్రింట్ అవుతూనే ఉన్నాయి. ఈ రోజు కూడా ఆయన ఇగో నా పుస్తకం ఇది చదవండి ఆయన ఎవరికి రెఫర్ చేసింది నేను చూడలేదు. ఎంతసేపు ఆయన ఒక లెడ్ బెటర్ పుస్తకం పట్టుకోను, రిచర్డ్ బ్యాక్ పుస్తకం పట్టుకోను, సేత్ పుస్తకం పట్టుకోను, ఓషో బుక్ పట్టుకోను, డయాస్ మీద ఎప్పుడు వేరే మాస్టర్స్ బుక్స్. ఎస్, ఆయన ఎప్పుడైనా ప్రమోట్ చేసిందంటే చూస్తే Spiritual India, Spiritual Science magazines మాత్రం ఆయన ప్రమోట్ చేశారు, not even ధ్యాన జగత్ ఆల్సో. మీరు స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ ఓపెన్ చేస్తే అందులో ఏముంటుంది? అందులో పత్రిక ఒకటే ఆర్టికల్ ఉంటుంది, మిగతా ఆర్టికల్స్ అన్ని వేరే స్పిరిచువల్ సైంటిస్టులో ఉంటాయి. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా స్వాధ్యాయ యోగా అని చెప్పినప్పుడు ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం అనే దాంట్లో వెరీ ఫినామినల్గా ఆయన ఒక quantum leap, that is Patriji. ఏంటంటే కేవలం అందరు స్పిరిచువల్ సైంటిస్ట్ పుస్తకాలు చదవాలి, అందులో ఆయన కూడా ఒకరు. ఆయన రాయడం అయితే తులసిదళంలో అందరినీ కలిపి ఆయన ఓవరాల్గా ఒకటి రాశారు. కానీ రాసిన దాంట్లో కూడా అందరూ వేరు వేరు సైంటిస్టులు వేరు వేరు శాస్త్రాల్లో ఉన్నదాన్నే ఆయన తీసి ఓవరాల్గా ఇవ్వడం జరిగింది. అంటే సత్యం ఏదైతే ఉందో అది ఆల్రెడీ చెప్పబడి ఉంది, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతో మంది భూమి మీదకి వచ్చారు, వాళ్ళందరి పుస్తకాలు చదవండి, కళ్ళు మూసుకొని మీరు ధ్యానం చేయండి. ఇదేమో ల్యాబొరేటరీ, అదేమో థీరీ, రెండు కలిపితే ఆటోమేటిక్గా మీరు తయారవుతారని చాలా సులువుగా ఆయన చెప్తూ ఆయన పుస్తకాలు ప్రమోట్ చేసుకోకుండా ఎప్పుడు కూడా అందరూ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల పుస్తకాలను ఆయన ప్రమోట్ చేస్తూ వచ్చారు. ఆ రకంగా స్వాధ్యాయ యోగానికి నాకు తెలిసి పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్ వేసినంత పెద్దపీట ఏ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ ఇంతవరకు వేసి ఉండదు. ఎందుకంటే మహా అయితే వాళ్ళు వాళ్ళ గురువుల పుస్తకాలు తప్పితే ఏదో ఒకటి రెండు బుక్స్ వాళ్ళు ప్రమోట్ చేస్తారేమో కానీ లైబ్రరీలో ఉంటాయి. కానీ మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రమోట్ చేయాలి కదా. వాళ్ళు ప్రమోట్ చేయకపోతే మిగతా వాళ్ళకి పుస్తకం ఎలా తెలుస్తుంది? లైబ్రరీలో ఉంచడం వేరు, దాన్ని ప్రమోట్ చేయడం వేరు. అండ్ ఈ పుస్తకాలంతా మనం చదవలేకపోతున్నాం అని చెప్పి ఆయన బుక్స్ చదివి దాంట్లోంచి ఇంపార్టెంట్ అన్నీ తీసి ప్రతి ఒక్క స్పిరిచువల్ సైంటిస్ట్ గురించి క్రిస్ప్గా ఒక ఆర్టికల్గా వేస్తే అలా తయారైనవే మన Spiritual India and Spiritual Science magazines.
Yes.
మరి ఆ మ్యాగజైన్స్ ఆయన ఇప్పుడు ప్రమోట్ చేశారు. ఇంకా సింపుల్గా మ్యాగజైన్ చదివితే ఈ సైంటిస్టులు అందరి తాలూకా విషయం చాలా క్లుప్తంగా నెలకి ఏదో ఒక చిన్న డోస్ లాగా మనకు ఆటోమేటిక్గా అందుతుందని చెప్పి అది కూడా చేశారు ఆయన. ఇంకా లేకపోతే ఆ మ్యాగజైన్ పెట్టాల్సిన అవసరం లేదు ఆయనకి.
Yes sir. ఇప్పుడు మనకి అంటే మెయిన్ ఈ ఎసెన్స్ రావాలంటే మెయిన్ అండ్ స్పిరిచువల్ ఇండియా ఈ చెప్తున్నారు మీరు. బేసిక్ గా స్టార్టింగ్ లెవెల్లో ఉన్న వారికి ఏ బుక్ సజెస్ట్ చేస్తే బాగుంటుంది? డైరెక్ట్ పత్రిజీ ఎసెన్స్ వెళ్ళాలి.
డైరెక్ట్ పత్రిజీ అంటే స్టేట్ మ్యాగజైన్స్ ఏమున్నాయో ఆ మ్యాగజైన్స్ చదివితే చాలండి, ఏం అక్కర్లేదు ఇంకా.
Okay sir, okay.
తెలుగులో ఉన్న వాళ్ళు ధ్యాన జగత్తు, కన్నడ వాళ్ళు కన్నడ మ్యాగజైన్, ఇంగ్లీష్ అనుకున్న వాళ్ళకి స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్. ఆ మ్యాగజైన్స్ చదివితే బ్యూటిఫుల్ గా పత్రిజీ ఏవైతే సుమారు ఒక హండ్రెడ్ బుక్స్ బెస్ట్ బుక్స్, అందులోంచి మళ్ళీ ఫిల్టర్ చేస్తే ఇంకొక ట్వంటీ ఫైవ్ రిపీటెడ్ గా వాటిలోనే. ఇంకా ఓపుకుంటే పాత మ్యాగజైన్స్ ఎన్ని అయితే కంప్లీట్ అయిపోయి ఆ మ్యాగజైన్స్ అన్ని తెప్పించుకొని పూర్తిగా అవి చదివితే ఆయన ఎన్ని పుస్తకాలు చదివి దాని తాలూకా సారాన్ని మొత్తం ఇచ్చారో అవి పూర్తిగా ఈ పుస్తకంలో ఉన్నాయి. మరి అవే తర్వాత మరి పిఎంసి ఛానల్ ద్వారా వేరు వేరు సందర్భాలు ఏవైతే మనం ప్రోగ్రామ్స్ అన్ని మనం టెలికాస్ట్ చేసామో పత్రిజీ ఇవన్నీ చూస్తే అందులో మొత్తం ఆ హండ్రెడ్ ఆథర్స్ తాలూకా పుస్తకాల తాలూకా సారం అంతా ఈ పిఎంసి ఛానల్లో పత్రిజీ స్పీచెస్లోని మరి spiritual India, spiritual science and ధ్యాన జగత్ మ్యాగజైన్స్లోని ఉందని రెండు వందల టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను.
అగైన్ మళ్ళా బుక్స్ ఎలాగో గురువుల్ని కూడా అలాగే సార్ ప్రమోట్ చేసినంత మంది గురువుల్ని ఎవ్వరు ప్రమోట్ చేసి ఉండరేమో అక్కడ. ఆ ఎసెన్స్ గురించి ఉమ్, చెప్పండి సార్.
ఆయన ప్రమోట్ యా ఆయన ప్రమోట్ చేశారు కానీ వాళ్ళు తీసుకోలేదు.
ఉమ్,
అది అది వాళ్ళ ఈ- ఎన్నో సందర్భాల్లో మనం గ్లోబల్ కాంగ్రెస్ తర్వాత మన డయాస్ మీదకి వాళ్ళని పిలుస్తూనే ఉన్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఏ రకంగా వాళ్ళు అవకాశం తీసుకోలేదో మరి నాకైతే తెలీదు. కానీ పత్రిజీ మాత్రం చాలా ఓపెన్ గా he had an invitation అది.
ఉమ్. సార్.